Hi everyone, tyres the greatest invention of human history. అప్పట్లో చెక్కవి లేదా ఐరన్, ఇంకా పాతకాలం అయితే స్టోన్సే డైరెక్ట్. కానీ ఇప్పుడు రబ్బరు, అది అందరికీ తెలిసిందే. కానీ ఒక టైర్ మన్నిక ఎన్ని రోజులు వస్తుందో let's calculate. అంటే ఎన్ని రోజులు కాకుండా ఎన్ని కిలోమీటర్స్ అవి తిరగగలవు. అప్పుడు మనం రోజుకి యావరేజ్గా ఎంత దూరం ప్రయాణం చేస్తామో దాన్ని బట్టి ఒక టైరు ఎన్ని రోజులకు వస్తుందో let's calculate. First సైకిల్ నుండి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఎవరు ఎక్కువ వాడట్లేదు, కానీ అప్పట్లో దీనికి ఉన్న క్రేజ్ మామూలు కాదు. సైకిల్ tyres 28 inches, 29 inches ఉంటుంది. సో యావరేజ్ గా ఈ టైర్లు 3000 నుంచి 3500 కిలోమీటర్లు నడవగలవు. అంటే మనం రోజుకి 10 కిలోమీటర్లు తిరిగినా ఒక సంవత్సరం పాటు నడుపుకోవచ్చు. అదే ఇప్పుడు ఎక్కువ చలామణి అవుతున్న బైక్ tyres ఎన్ని కిలోమీటర్స్ నడుస్తాయో let's calculate. Average గా bike tyres 18 inches rim ఉంటుంది. 100/80 tyres MRF are CEAT కంపెనీలు క్లెయిమ్ చేస్తున్న కిలోమీటర్స్ 25,000 నుండి 30,000 కిలోమీటర్లు. కానీ రియల్ లైఫ్ లో 20,000 నుండి 25,000 కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. అంటే ఎన్ని రోజులు మనకు వస్తాయో let's calculate. 25,000 కిలోమీటర్లు అంటే మనం యావరేజ్ గా రోజుకి 100 కిలోమీటర్లు తిరిగినా ఒక 8 నెలలు వస్తాయి. అండ్ వీటికి టైర్ ఎయిర్ వచ్చినా, సడన్ బ్లాస్ట్ అయినా కానీ మనం కొత్త టైర్ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఈ రెండు కంపెనీస్ కూడా 6 సంవత్సరాల వరకు వారంటీ ఇస్తున్నాయి. ఇప్పుడు కార్ tyres life span చూద్దాం. కంపెనీస్ క్లెయిమ్ చేసేది అయితే లైక్ ఎంఆర్ఎఫ్, సియట్, మిచెలిన్ 80,000 కిలోమీటర్లు. కానీ రియల్ లైఫ్ లో కస్టమర్స్ క్లెయిమ్ చేసేది మాత్రం 40,000 నుండి 50,000 మాత్రమే. సో రోజుకి 250 కిలోమీటర్ తిరిగితే 6 నెలల్లో కొత్త టైర్లు చేంజ్ చేసుకోవాలి. అదే 100 కిలోమీటర్లు తిరిగితే సంవత్సరం దాకా వస్తాయి. ఇప్పుడు మీకు తెలిసిందా tyres life span? Thank you for watching this video. Please subscribe to channel.